క్రీస్తునందు ప్రియులారా, మన బైబిల్ అధ్యయనంలో సమూయేలు మొదటి గ్రంథంలో రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు 15వ అధ్యాయంలో రాయబడిన విషయాలు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. గత ధ్యానంలో సౌలు ఏ రీతిగా దేవునికి అవిధేయతను కనపరిచాడో ఆ విషయాల గురించి మనం నేర్చుకుని ఉన్నాం. ప్రజల యొక్క కోరిక మేరకు ప్రజలు కోరుకున్నట్లుగా సౌలును దేవుడు నియమించుకున్నాడు. అంటే ప్రజలకు కావలసింది పై రూపము, ఎత్తు, బలము, అందము, ఇవి ప్రజలు కోరుకుంటారు కాబట్టి వారికి బుద్ధి చెప్పడానికి దేవుడు సౌలును ఎన్నుకున్నాడు. అంటే కొంతకాలము సౌలు కూడా దేవునికి విధేయతను కనపరిచాడు. కానీ ఆ తర్వాత పూర్తిగా దేవునికి అతడు దూరమైపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. సౌలు అమాలేకీయులతో యుద్ధం చేసినటువంటి తరువాత దేవుడేమో సర్వమును కూడా నాశనము చేయమని చెప్పాడు. కానీ ఆ అమాలేకీయుల రాజును, తర్వాత కొంతమంది యవనస్తులను, అక్కడున్నటువంటి బలిష్టమైన జంతువులను ప్రాణముతో సౌలు తీసుకువచ్చినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత సమూయేలు వెళ్ళి సౌలును గద్దించినప్పుడు అతడు యథార్థంగా తన పాపాన్ని ఒప్పుకొని ఉండవచ్చును. కానీ అతడు అలా చేయలేదండి. నేను దేవునికి లోబడ్డాను అని పదే పదే చెప్తూ వస్తున్నాడు తప్ప తన పాపాన్ని సౌలు అక్కడ ఒప్పుకోలేదు. 15వ అధ్యాయము 20వ వచనంలో మనం చదువుకుంటే, నేను యెహోవా ఆజ్ఞను నెరవేర్చి తిని, నేను యెహోవా మాటకు లోబడి తిని అని సమూయేలుతో సౌలు మాట్లాడుతున్నాడు. కానీ సమూయేలు విడిచిపెట్టలేదు. అతన్ని ఎదురిస్తూ ఉండగా తర్వాత ఇక నేను జనులకు దడిసి ఇట్లా చేశాను అని సమూయేలు ఎదుట ఒప్పుకుంటూ ఉన్నాడు. ఈ విషయాలు 15వ అధ్యాయము 24వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఈ దినాల్లో కూడా అనేక మంది ప్రజల మెప్పు కొరకు చేసేటువంటి వారు, అంటే ఆత్మ సంబంధమైన కార్యాలను దేవుని కొరకు పరిచర్య కానీ, పాటలు పాడడం, ప్రార్థన చేయడం, దేవునికి ఇవ్వడం కానీ ప్రజల మెప్పు కొరకు చేసేవారు చాలామంది ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. అలాంటి వారికి దేవుని యొద్ద నుండి ఏ ఘనత కూడా, ఏ ఆశీర్వాదము కూడా దొరకదు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇక ఆ తర్వాత అతడు సమూయేలుతో, నేను పాపం చేశానని రహస్యంగా నోటితో ఒప్పుకుంటానులే కానీ నా జనుల పెద్దల ఎదుట నీవు నన్ను ఘనపరచాలి. యెహోవాకు మ్రొక్కుటకై నేను వెళ్ళేటువంటి సమయంలో నీవు కూడా నాతో పాటు రావాలి అని సమూయేలును అడుగుతూ ఉన్నాడు. ఈ విషయాలు 15వ అధ్యాయము 30వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. అంటే సౌలు ఏం కోరుకుంటున్నాడు అంటే ప్రజల దగ్గర నుండి ఘనతను అతడు కోరుకుంటూ ఉన్నాడు. అంటే ఒక పరిశుద్ధునిగా నటించాలి అనుకుంటూ ఉన్నాడు. సమూయేలు అతనిని బలపరచుట ఆపివేసినట్లు కనబడకూడదు అని కోరుకుంటూ ఉన్నాడు. ఇంకంత మాత్రమే కాదు, దేవుడు ఇంకా అతనితో ఉన్నాడు అని ప్రజలందరూ కూడా అనుకోవాలి అని ఈ సౌలు కోరుకుంటూ ఉన్నాడు. కానీ జాగ్రత్తగా మనం గమనించినప్పుడు దేవుని యొక్క ఆత్మ సౌలును విడిచిపెట్టి వెళ్ళిపోయెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఆత్మ అతనిని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఒక దురాత్మ అతనిలో ప్రవేశించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు దీనత్వముతోనో జ్ఞానముతోనో దేవుని కొరకు ఎంతో ఆసక్తిగా నిండి ఉన్నటువంటి ఆ హృదయములో ఇప్పుడు అసూయ, భయము, అనుమానాలు, దురాత్మలు ఇవన్నీ కూడా చేరాయి. క్రీస్తునందు ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. పరిశుద్ధాత్మ యొక్క శక్తిని ఎరిగి ఆ తరువాత దేవునికి మనము అవిధేయులముగా జీవిస్తే లేదా అపనమ్మకముగా మనము జీవిస్తే అది చాలా ప్రమాదకరమండి. ఎందుకంటే నువ్వు రక్షణ పొందకముందు ఉన్నటువంటి నీ స్థితి కంటే నీ కడపటి స్థితి ఇంకా భయంకరంగా ఉంటుంది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. దాని బదులు అసలు ఆత్మ యొక్క శక్తిని ఎరగకుండటమే అది చాలా మంచిది అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. అయితే ఎప్పుడైతే దేవుని ఆత్మ సౌలును విడిచిపెట్టి దురాత్మ అతనిలోనికి వచ్చిందో, ఇప్పుడు దేవుని యొక్క ఆత్మ యవనస్తుడైనటువంటి దావీదు మీదకు రాగా అతడు పరిశుద్ధాత్మ శక్తితో ఫిలిష్తీ దేశానికి సంబంధించినటువంటి శత్రువైన గొల్యాతును హతము చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాలు 18వ అధ్యాయములో వ్రాయబడ్డాయి. అయితే ఎప్పుడైతే దావీదు గొల్యాతును సంహరించాడో దానిని బట్టి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా దావీదును ప్రశంసించడము మొదలుపెట్టారు. ఈ వార్త సౌలు విన్నప్పుడు చాలా అసూయపడ్డాడండి దావీదు మీద. 18వ అధ్యాయము 9వ వచనములో ఆ విషయాలు వ్రాయబడ్డాయి. అసూయపడడం మాత్రమే కాదు, దావీదును చంపజూసెను అని 18వ అధ్యాయము 11వ వచనములోను 19వ అధ్యాయము 10వ వచనములోను ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. సౌలు యొక్క పిచ్చి చివరకు ఎంతగా ముదిరిపోయిందంటే తన సొంత కుమారుడైనటువంటి యోనాతానును ఒకసారి ఈటతో చంపాలని చూశాడు.
యోనాతానుకు అసలు ఆ పరిచర్య కొరకు దేవుని నుండి అభిషేకం అనేది లేదండి. ఆ విషయం సౌలు కూడా తెలుసు. అంటే యోనాతాను ఆ రాజ్యము కొరకు రాజుగా నియమించబడడానికి లేదా ఆ పరిచర్య కొరకు దేవుని యొక్క అభిషేకం అతడు పొందుకోలేదు అని సౌలుకు కూడా తెలుసు. అయినప్పటికీ ఆ పరిచర్య కొరకు వారసుడిగా తన కుమారుడైనటువంటి యోనాతానును నియమించాలి అని సౌలు చూస్తూ ఉన్నాడు. సమూయేలు అంతకుముందు అదే తప్పు చేశాడు కదా. తన పిల్లలను న్యాయాధిపతులుగా ఉండడానికి నియమించాడు. కానీ వారు లంచము తీసుకొని వారు అన్యాయస్తులుగా మార్చబడినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, ఈ రోజున క్రైస్తవ ప్రపంచంలో కూడా అనేక మంది ఇదే పని చేస్తున్నారండి. అంటే దేవుని యొక్క అభిషేకము, దేవుని సమర్పణ, దేవుని పిలుపు లేకపోయినప్పటికీ తమ పిల్లలను వారసత్వముగా దేవుని పరిచర్య కొరకు నియమిస్తూ ఉన్నారు. సేవకుల యొక్క పిల్లలు సేవకులు కావద్దని నేను చెప్పడం లేదు, కానీ దేవుని పిలుపు, దేవుని సమర్పణ, దేవుని అభిషేకం లేకుండా అన్నిటిని మించి ఆ పరిచర్యకు వారు యోగ్యులా కాదా అనే విషయాన్ని ఎరగకుండా వారిని పరిచర్య కొరకు నియమించకూడదు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇక సౌలు జీవితంలో మనం గమనించినప్పుడు తన జీవితకాలమంతా కూడా దావీదును వెంటాడుతూ అతనిని చంపడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడండి. తన సమయమంతా కూడా దావీదును చంపడానికి గడిపాడు ఆయన. అతని కోపము ఎలా ఉంది అంటే నియంత్రించలేనిదిగా ఉన్నదండి. ఒకసారి సౌలు ఏం చేశాడు అంటే, దావీదు వారి పట్టణమునకు వచ్చెను అని అక్కడున్నటువంటి వారు తెలియచేయలేదని అతడు ఒకసారి 85 మంది యాజకులను, లేవీయులను, వారి కుటుంబాలను హతమార్చాడు అని 22వ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. అంటే ఆ స్థలానికి దావీదు వచ్చాడు అని వీళ్ళు సౌలుకు తెలియపరచలేదు. ఆ కారణాన్ని బట్టి 85 మంది యాజకులను, లేవీయులను, వారి కుటుంబాలను ఈ సౌలు హతమార్చినట్లుగా 22వ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. కానీ సౌలును చంపడానికి దావీదుకు 2 సార్లు అవకాశం వచ్చిందండి. అయినప్పటికీ సౌలు యొక్క ప్రాణమును దావీదు విడిచిపెట్టాడు. ఎందుకొరకంటే దావీదు దేవునికి భయపడ్డాడు. దేవుని అభిషేకం కలిగిన వాడు కదా సౌలు, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాడు అని చెప్పి అతనుకున్నటువంటి అభిషేకాన్ని దావీదు గౌరవించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇంత జరిగినా కూడా సౌలు జీవితంలో మారు మనస్సు అనేది రాలేదు. అతని జీవితంలో పరిస్థితులన్నీ కూడా విషమించాయి. క్రీస్తునందు ప్రియులారా, జాగ్రత్త గమనించండి. నీ జీవితంలో కూడా ఒకవేళ నీకంటే ఎక్కువగా దేవుని చేత ఎవరైనా అభిషేకించబడి సంఘముల వారు వాడబడుతున్నప్పుడు వారిని చూసి నీవు అసూయపడితే నీకు కూడా ఇదే గతి పడుతుంది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను.
మరికొంతమంది సేవకుల్లో కూడా తమకంటే ఎక్కువ అభిషేకించబడినటువంటి వారిని చూసి, లేదా వాక్య పరిచర్య చేసేవారిని కానీ ప్రార్థించేవారిని కానీ తమకంటే ఎక్కువగా సంఘములో వాడబడే వారిని చూసి అసూయపడి సంఘములో నుండి వెళ్ళగొట్టినటువంటి సేవకులు కూడా అనేక మంది దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. కానీ తమ పిల్లల విషయంలో మాత్రము ఏ అర్హత, ఏ యోగ్యత లేనప్పటికీ సంఘానికి నాయకులుగా అనేక మంది బోధకులు నియమిస్తూ ఉన్నారు. ప్రభునందు ఆత్మీయులరా, ఇలాంటి వారు తమను తాము పూర్తిగా నశింపజేసుకునేటువంటి వరకు ఆత్మీకంగా వారు దిగజారిపోతూనే ఉంటారు అనే విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. 28వ అధ్యాయంలో 8వ వచనములో మనం చదువుకుంటే, సౌలు చివరికి కర్ణపిశాచము ద్వారా శకునము చెప్పించుకొని ఆత్మహత్య చేసుకున్నాడు అని 31వ అధ్యాయము 4-5 వచనాల్లో కూడా ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. అంటే ఆత్మహత్య చేసుకోవడానికి తన ఖడ్గం మీద పడ్డాడు, కానీ అప్పటికి ఇంకా ప్రాణం పోలేదు. ఆ తర్వాత ఒక అమాలేకుడు ఆ వైపుగా వెళ్తున్నప్పుడు నన్ను చంపమని ఆ అమాలేకుడితో చెప్పినప్పుడు ఆ అమాలేకుడు వచ్చి సౌలును కొట్టి చంపేసినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఎంతో బాగా ఆరంభించినటువంటి ఈ వ్యక్తి చాలా విషాదకరంగా తన జీవితాన్ని ముగించుకున్నాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కనుక బైబిల్లో రాయబడిన మాట, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు అని పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నది. నీ ఆత్మీయ జీవితాన్ని ఎంత ఉజ్జీవంగా, ఎంత పరిశుద్ధంగా నువ్వు ప్రారంభించావో నీ ముగింపు కూడా అంతకంటే ఎక్కువ ఉజ్జీవంగా, పరిశుద్ధంగా నీవు ముగించాలి అని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.